ఈరోజు మైనార్టీ సోదరులందరూ కలిసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మైనార్టీలు అందరూ కలిసి, మైనార్టీలు అందరూ తెలుగుదేశం పార్టీకే ఓటేయాలని ఆ ఉద్దేశంతో మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాము. మైనార్టీలకు మంచి జరిగిందంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే అని గట్టిగా చెప్తున్నాము. తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాతనే మసీదులకు కానీ, మసీదులకు రిపేరీకి కానీ, మౌజన్లు, పేష ఇమాములకు జీతాలు కానీ, షాదీ మహల్లు కానీ, ఇటువంటివన్నీ తెలుగుదేశం పార్టీలోనే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ మన నల్లచెరువు మండలంలో చెప్తే టోటల్గా ప్రతి ఒక్క పని, ఎండిఓ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, హాస్పిటల్ కానీ, షాదీఖానా కానీ, ప్రతి ఒక్కటి కూడా మా తెలుగుదేశం హయాంలోనే మేమే కట్టించినాము. షాదీ మహల్ కూడా, షాదీ మహల్ కట్టించింది కూడా మేమే. ప్రతి కూడా మా తెలుగుదేశం హయాంలోనే జరిగిందని చెప్తున్నాము. కానీ అవగాహన లేని కొంతమంది ఏదో మాట్లాడుతున్నారు. నిన్న మొన్న రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఏదో చంద్రబాబును తప్పులు పట్టడము వాళ్ళను అనేది కాదు, ఒక స్థాయికి తగినట్టుగా మాట్లాడాలి. ఏ మనిషి కూడా స్థాయిని మించి మాట్లాడకూడదు. ఇప్పుడు మనము ఈ ప్రెస్ మీట్లో పెట్టినాము, కానీ మన స్థాయికి తగినట్లు మాట్లాడాలి, కానీ అనవసరంగా అక్కర్లేని మాటలు మాట్లాడడము అంత మంచిది కాదు. తెలుగుదేశం పార్టీలోనే స్త్రీలకు కానీ, షాదీ తోఫా కానీ, రంజాన్ తోఫా కానీ, ఇవన్నీ తెలుగుదేశం హయాంలోనే ఇచ్చినాము. బట్ ఈ కాంగ్రెస్ వైసీపీ వచ్చిన తర్వాత అన్నీ రద్దు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉన్నాము. ఇటువంటి పరిస్థితుల్లో మనము తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని మనము ముందుకు పోతే బాగుంటుందని అనుకుంటున్నాము. ఇటు తెలుగుదేశం పార్టీ ఎందుకు మోడీతో కలిసినారంటే, ఒక సెంట్రల్ ప్రధానితో పాటు కలిస్తే రాష్ట్రము దేశము కలిసి, ఇద్దరు కలిస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే దానికి కొన్ని అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతోనే చంద్రబాబు మోడీతో కలవడం జరిగింది. కానీ చంద్రబాబు మామూలు మనిషి కాదు. మొన్న ఒక సర్వే జరిగింది. 180 దేశాలు 180 దేశాల్లో జల్లెడ పట్టి రాష్ట్రాలను అభివృద్ధి చేసే నాయకుడు ఎవరు ఉంటారో వాళ్లను ఏరినారనమాట. 180 దేశాలు, 180 దేశాల్లో జల్లెడ పట్టి తీస్తే దాంట్లో 14 మంది తేలినారు. ఆ 14 మందిలో మన చంద్రబాబు కూడా ఒకడు అనమాట. అంటే అర్థం చేసుకోండి, ప్రపంచ దేశాలు కూడా చంద్రబాబు అంటే ఏమి అనేది అర్థమవుతా ఉంది. మొన్నటికి మొన్న ఇప్పుడు అనవసరంగా స్కిల్ డెవలప్మెంట్లో ఆయన్ను అరెస్ట్ చేసిన తర్వాత దేశం, మన రాష్ట్రము, దేశము, మిగతా రాష్ట్రాలు, మిగతా 40 దేశాల నుంచి కూడా మన IT ఉద్యోగులంతా సమ్మెలు చేసి చంద్రబాబు జై చంద్రబాబు, చంద్రబాబుతోనే మేము ఉద్యోగాలు చేస్తున్నాము, మేము ఈరోజు ఈ లెవెల్లో ఉన్నామంటే చంద్రబాబే కారణము, ఇటువంటి IT అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే IT అనేది నినాదాలు చేసి ఎన్నో ఎన్నో చేసినారనమాట. ఇటువంటి తెలుగుదేశం పార్టీని మనము గెలిపించుకొని మన మైనార్టీలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. చంద్రబాబు నార్మల్ మనిషి కాదు, ఆయన మోడీని కూడా సరిదిద్దుకునే అవకాశము, యోగ్యత ఉండే మనిషి ఆయన. అటువంటి మనిషిని మనము సీఎంను చేసుకొని మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి ప్రయత్నించాలని మీ అందరినీ కోరుతున్నాను. ఇప్పుడు 5 సంవత్సరాలు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎంతో డెవలప్మెంట్గా చేసి టిడ్కో ఇండ్లు కానీ, ఎమ్మెల్యేల క్వార్టర్స్ కానీ, శాసనసభ ప్రతి ఒక్కటి అన్నీ 80% చేసిన ఇండ్లను కూడా అన్నీ పెండింగ్ పెట్టి ఈ ప్రభుత్వము నాశనం చేసింది అనమాట. అదేవిధంగా మైనార్టీలకు కాలేజీలు కట్టినారు. విజయవాడలో అయితే విజయవాడలో కాలేజీ కట్టినారు, 20% పెండింగ్ ఉంటే దాన్ని అట్లే దాన్ని కంప్లీట్ కాకుండా ఇక్కడ మన కదిర్లో కూడా ఒక కాలేజ్ కట్టినారు, మైనార్టీ కాలేజ్. అది కూడా 20% పని పూర్తి కావాల్సి ఉంది. కానీ దానికి కూడా చేయకుండా ఇప్పుడు ఆ విజయవాడలో ఉండే దానికైతే వేరే బాడిగలో ఉన్నారు. 1,10,000 రూపాయలు బాడిగ కట్టి అక్కడ కాలేజీ చదువుతున్నారు. అది 20% ఆ పని కంప్లీట్ చేసింటే కాలేజీలో హాయిగా మైనార్టీలు చదివించు. ఇటువంటి మైనార్టీలకు ఏం చేసింది అనేది అందరికీ అర్థమవుతుంది. కాబట్టి మైనార్టీలు గ్రహించాల్సింది ఏమంటే, మనకు అభివృద్ధి మంచి జరిగిండేది అంతా తెలుగుదేశం పార్టీలోనే అని మీరందరూ మైనార్టీలందరూ గ్రహించి మనము టీడీపీకి గెలిపించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలని డ్వాక్రా సంఘాలు డ్వాక్రా సంఘాలు 10,000 రూపాయల నుంచి ప్రారంభించినారు. అటువంటి సంఘాలను కూడా ఇప్పుడు రాబోయే దినాల్లో 1,00,000 రూపాయలకు వరకు వాళ్లకు ఆదాయం వచ్చే ఆ విధంగా అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్తున్నారన్నమాట. ఇప్పుడు సూపర్ 6 ప్రవేశపెట్టినాడు. ఆ సూపర్ 6లో కూడా మహిళలకు ఎంత డెవలప్ చేస్తున్నారనేది ప్రతి ఒక్కరూ గ్రహించవలసిన విషయము.